Hi.
అనియా సడన్ గా హెయిర్ ఎలా వచ్చిందిరా?
ఏయ్, అలాంటి ఒకటి అడుగుతాను.
బిర్యానీ మధ్యలో పెట్టి స్లోగా, ఏం లేదు.
పన్నీర్ కూడా కాదు ఎదవా.
అవును, సైలెంట్
కూర్చొని నటించేస్తున్నాడే బాగాను. నీకు ఎవరికి అర్థం కాదు.
మా B tech అయిన ఇన్ని రోజులకి మా friends అందరం మళ్ళీ మీట్ అయ్యాం మా ఫ్రెండ్ జగత్ వాళ్ళ ఇంట్లో. మా అందరిది same academic year but different branches. మేమంతా సేమ్ బస్ అనమాట. సో మా వాట్సాప్ గ్రూప్ నేమ్ కూడా బస్ బడ్డీస్ అని పెట్టుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పడం మర్చిపోయా, welcome to my channel, Mee Telugu Ammai Kavya. జగత్ వాళ్ళ మమ్మీ సూపర్ ఫ్రెండ్లీ అనమాట. ఆంటీ ఒక్కలే కాదు, ఫ్యామిలీ అంతా అలానే ఉంటారు. మాతో అనే కాదు, వాళ్ళలో వాళ్ళు కూడా friends లానే ఉంటారు. ఆంటీ మా కోసం గులాబ్ జామ్ చేశారు. మా అందరికీ కూల్ డ్రింక్స్ అండ్ టీతో welcome కూడా చెప్పేశారు. వీడే మా కోఆర్డినేటర్ గంగాధర్ అని. ఇంకా వీళ్ళని లైన్గా ఇంట్రడ్యూస్ చేస్తా. First Ganesh, second Jagath, third Gangadhar అన్నయ్య, ఫోర్త్ కృష్ణ. మా రీయూనియన్కి కష్టపడిందంతా గంగాధర్ అన్నయ్య అని. చాలా బాగా కండక్ట్ చేశాడు. మొత్తం అందరికీ గుర్తుండిపోయేలా మంచి మెమోరీస్ని ఇచ్చాడు. అన్నీ వాడు భుజాల మీద వేసుకొని అన్నిటినీ దగ్గరుండి చూసుకున్నాడు. ఇలానే కదా అన్నయ్య నిన్ను పొగడమన్నా, నువ్వు పొగడమన్నట్లే వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేను పొగుడుకునే వచ్చాను. నీకోసం చెప్పమన్నట్లే చెప్పినందుకు ఇప్పటికైనా నా పూల మొక్క నాకు పంపించరా బాబు. కోఆర్డినేటర్ అంటే ఆ మాత్రం ఉంటుంది కదా, అందుకే అందరం వెళ్ళిపోయాం వాడికి welcome చెప్పడానికి. అనియా చెప్పు.
కోఆర్డినేటర్ అందరికీ నమస్కారం. నేను మీ గంగాధర్. ఇది ఎవరి ఇల్లు అండి? అదే మన ఇల్లు.
అనియా సడన్ గా హెయిర్ ఎలా వచ్చిందిరా?
ఏయ్, అలాంటి ఒకటి అడుగుతాను.
సో రాగానే పలకరింపు ప్రోగ్రాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. అందరినీ వేసుకుంటున్నాడు. ఇంకా రిటర్న్ కౌంటర్స్ కూడా వాడికి పడిపోతున్నాయి.
చిన్నపిల్లలు ఉన్నారు, ముందు అక్కడ కడుక్కొని
చీపురు కడతాను, కొట్టాలి కలిగింది.
మిమ్మల్ని కొట్టాలి.
ఏంటమ్మా?
స్పెట్స్.
వీళ్ళ పాప మాత్రం రావట్లేదు.
జగన్ ఏడి? జగన్.
మళ్ళీ ఫోన్ చేయండి.
జస్ట్ హైలైట్స్ మాత్రమే ఫాలో.
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోతావు?
ఇక పిల్లల గురించి స్పెషల్ గా కార్లు, కార్ అనేది ఆడి కార్ కూడా ఎక్కుతుంది చూడండి. ఏదైనా ఎక్కువ కుర్చీ కూడా ఎక్కిపోద్ది. కృష్ణ, కార్ ఇట్రా. మన Get-together ఈవెంట్ అనేది స్మైలీతో స్టార్ట్ అవ్వాలి, మళ్ళీ స్మైలీతోనే ఎండ్ అవ్వాలి. కాబట్టి మొదటిసారి ఈ స్మైలీ సింబల్ ఇస్తున్నాను. ఇంకా కావ్య నీకు ఇస్తున్నాను మొదటిసారి. మనము తెలుగువే. నెక్స్ట్ స్మైలీ ఆమెకి ఇస్తున్నాం.
ఎందుకంటే ఆంటీలు అయిపోయారు ఫస్ట్.
పాప తీసుకుని నేను ఏమన్నా?
పెద్దలు అయిపోయారు, ఆంటీలు అయిపోయారు ఫస్ట్ ఫస్ట్.
అలాగైతే ఫస్ట్ అంటే అన్నికి ఇవ్వాలి కానీ ఇవ్వలేదు. ఆ ఉద్దేశం అలాగైతే నీకే ఇవ్వాలి. ఇక అన్ని
thanks uncle, తాతయ్య.
ఇక
Thank you so much.
ఇక బావా.
ఇది
గణేష్ బ్రో కామెంట్ కామ్గా ఉంటున్నాడు ఏమో.
చూసారు కదా, ఇలా ఉంటుంది మా వాడితోని. మా అన్న ఎక్కడుంటే అక్కడే నవ్వులేని, వాడు నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉంటాడు. మాకు ఈ స్మైలీస్ ఇస్తున్నప్పుడే మా ఎమ్మెల్యే బ్రో వచ్చాడు. వాడి నేమ్ సంతోష్, కానీ వీళ్ళంతా ఎమ్మెల్యే అని పిలుస్తారని మేము కూడా అలానే పిలిచేస్తాం.
ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యేకి.
ఇలా ఉంటుందన్నమాట మా వాళ్ళతో. బీటెక్లో కూడా ఇంతేని. కాలేజ్లో ఎవరి డిపార్ట్మెంట్స్ దగ్గర వాళ్ళు ఉండడమే తప్ప ఒకరికొకరు కనిపించే వాళ్ళం కాదు. బస్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం రచ్చరచ్చే. ఇంతకీ మేమంతా ఏ కాలేజో చెప్పలేదు కదా, శివాని గ్రూప్స్ ఆఫ్ కాలేజెస్ మాది, చిలకపాలెం, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్.
నోరు తీపి చేయాలని.
నోరు తీపి చేయడానికి మళ్ళీ ఎమ్మెల్యేగా అనుకుంటున్నారు మళ్ళీ కూడా.
పాలకొండలో స్టార్ట్ అయిన బస్ కాలేజ్ వరకు కూడా ఇలానే సరదాగా స్టార్ట్ అయ్యేది. కొంతమంది మాట్లాడుకుంటూ, కొంతమంది సాంగ్స్ పెట్టుకుంటూ, ఇంకొంతమంది పడుకుని పోతూ, ఇంకొంతమంది బస్సులోనే లంచ్ బాక్సులు తినేస్తూ బస్సులో సరదాగా అయిపోయేది అనమాట. మళ్ళీ ఎప్పటికీ తిరిగి రాలేని బెస్ట్ మెమోరీస్ అవి. మీ కాలేజ్ లైఫ్ కూడా ఇలానే అయి ఉంటుంది కదా.
ఒరేయ్, నేను వెళ్ళిపోతాను చెప్తున్నాను అలాగైతే.
ఈ ఫ్రేమ్లో అటు ఇటు తిరుగుతూ చిన్నపిల్లలా కనిపిస్తూ ఉంటుంది చూడండి, అది ఆమెని. వాళ్ళ పాప దాని దగ్గర తప్ప ఇంకెవరి దగ్గరికి పెద్దగా వెళ్ళట్లేదు. సో బిజీ అయిపోయింది. ఇన్ఫాక్ట్ అందరికన్నా లాస్ట్ ఆమెనికే మ్యారేజ్ అవుతుంది అనుకున్నాము, కానీ దానికే ముందు అయింది. ఈ వీడియోని 2 డేస్ ఎడిట్ చేసా, అందుకే వాయిస్లో చేంజ్ ఉంటుంది. గంగాధరాని అయితే మా ఓల్డ్ వీడియోస్ అన్ని ప్లే చేస్తానని చెప్పి అందరినీ ఒక దగ్గర కూర్చోబెడుతున్నాడు.
అందుకే ఆమెని రామని ఆమెనే.
అందరూ వచ్చినప్పుడు ప్లే చేయలేదు.
ఇది హరిని. గర్ల్స్లో కామెడీ అంటే ఇదేని. నాకు ఇంకో తోకపిల్ల ఉండేది, అది ఇంకా ఈ టైంకి అయితే రాలేదు. చేసిన సగం తింగర పనులకే నేను హరిని నవ్వుకునే వాళ్ళం. అది కొంచెం లేట్గా వస్తానంది. ఇప్పుడు కూడా ఇది గంగాధరాన్ని వేసుకోవడంలో ఫుల్ బిజీగా ఉంది. వెనక్కి జగత్ మా ఓల్డ్ వీడియోస్ అన్ని ప్లే చేయడానికి ట్రై చేస్తున్నాడు. ముందు రోజు నైట్ అంతా పడుకోకుండా గంగాధరాన్ని కొన్నిటిని ఎడిట్ చేశాడు. మేము అప్పుడు ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాం అన్నిటినీ కూడా కవర్ చేస్తూ వీడియోలు చేశాడు. నిజంగా బెస్ట్ మెమొరీస్ని ఇచ్చాడు.
ఇప్పుడు నీకు చూపించలేదే.
అరే ఎంత అన్యాయం ఇది, నాకు మాత్రం పెట్టలేదు.
బాబా అమ్మ వీడియో తీయకురా బాబాయ్. వీడియో తీయకురా నాయన.
ఫొటోస్ ఉన్నారు.
ఇంకా ఇప్పటికి నా చెవులు ఇంకా
ఏదో ఒకసారి చెప్పరా, ఏమన్నాడు రా?
వాడు ఏంటన్నాడు వాడికి గుర్తులేదు, ఏమన్నాడు?
అందులో ఇందాక చెప్పా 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 అన్నాడు.
సాయి ఏమో పానీపూరి తినుకొని ఇలాగా ఎలా ఉందండి రా అన్నది.
ఏమన్నది?
ఎల్లే.
అరే ఏమన్నా తెలియదురా.
ఇప్పుడు చెప్పు. సెన్సార్ కటింగ్ అయిపోతుంది.
మేము బీటెక్లో ఉన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళమో, ప్రజెంట్ ఎలా ఉన్నామో మా పిక్స్ అన్నీ కలెక్ట్ చేసి అవన్నీ వీడియోస్ చేసి ఇక్కడ ప్లే చేశాడు. ఫుల్గా నవ్వుకున్నాం అప్పుడువి ఇప్పుడువి ఫొటోస్ చూస్తూ. నిజంగా ఏమైనా కండక్ట్ చేయాలంటే మాత్రం వీడు బెస్ట్ కోఆర్డినేటరే.
మీ పాప క్లాత్ ఏది? మీ పాప క్లాత్ దూరం వేసి పట్టుకో.
ఆంటీ కూర్చోండి ఆంటీ, చూడండి ఆంటీ.
ఇప్పుడు మనం రిలీవ్ అయ్యి 6 ఇయర్స్ అయింది. ఈ 6 ఇయర్స్ లో మళ్ళీ మొదటిసారి ఇదే మనం కలవడం. నాకు ఇప్పుడు ఈ రోజు ఒక ఫీలింగ్ కలిగింది ఏంటంటే, మనం ఏదైనా కోఆర్డినేట్ నేను ఫస్ట్ చేసేవాడిని. మళ్ళీ ఈ ఈవెంట్ కి మళ్ళీ నాకు అదే రోజు అరే గణేష్ గడు ఎక్కడ ఉన్నాడు? అరే రాడు. ఒరేయ్, చెప్పలేదు.
పిల్లలు లేచిపోకూడదు కదా చిటికలు.
కొడతానంటే ఆపి మరి.
చెప్పు అనేసి.
మంచి పని చేసామని క్లాప్స్ కొడుతున్నా.
అంటే నాకు అదొక ఫీల్ కలిగింది. అంటే మళ్ళీ అప్పుడు అరే ఎక్కడున్నారా బస్సు వచ్చేస్తుంది, ఎక్కడున్నారా ఆటో. ఫస్ట్ ఇప్పుడు మనం ఏంటంటే గత 6 ఇయర్స్ ముందు ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాం అనేది ఒక వీడియో ప్లే చేస్తున్నాం. అంటే అప్పుడు ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాం, ఇది టాస్క్ ఇది. అంటే అప్పుడు ఎలా ఉండేవాళ్ళం, ఇప్పుడు ఏ విధంగా మారాం.
సో చెప్పాక కదా మేము అప్పుడు ఎలా ఉండేవాళ్ళమో ఇప్పుడు ఎలా ఉన్నామో ప్రతిదీ ప్రతిదీ కలెక్ట్ చేసి వీడియో చేసి తీసుకొని వచ్చాడు. కాలేజ్ డేస్ అయితే గుర్తొచ్చాయి. ఇప్పుడు మేము మీట్ అయిన వాళ్ళు అందరి కోసం చెప్పాను, అప్పు కోసం తప్ప, ఎందుకంటే అది అసలు ఏ వీడియోలోనూ కనిపించట్లేదు. మా ఇద్దరం కలిసే వెళ్ళాం, దాని వీడియో అయితే మాత్రం మిస్ అయ్యింది. ఇంకా మా బ్యాచ్లో జగన్, తేజ, శశి, గుణ, ఇందు మిస్ అయ్యారు. వాళ్ళు కూడా వచ్చుంటే ఇంకా బాగుండు. పండగ కదా అందరూ వస్తారని ఇప్పుడు ప్లాన్ చేసుకున్నాం, వాళ్ళైతే పండగ కూడా రాలేదు. తినే జగన్ రావాల్సింది కానీ బస్సు లేట్ అవడం వల్ల తను కూడా రాలేదు. ఇంకా మా పిక్స్ అయితే స్టార్ట్ అయ్యాయి, మేము అప్పుడు ఎలా ఉన్నాం ఇప్పుడు ఎలా ఉన్నామని. ఇందులో మా పిక్స్ చూసి మేమే నవ్వుకున్నాం అప్పుడు ఎలా ఉండేవాళ్ళమా అని. ఆల్రెడీ హర్ని ఆమ్ని కోసం చెప్పేసా, మీకు చెప్పలేంది అప్పు కోసం. అది వచ్చింది కానీ సైలెంట్గా కూర్చుంది నవ్వుకుంటూ. ఇంక మా పొట్టి సాయి రాలేదు, వస్తానంది, లేట్గా వచ్చింది. ఇంకా గర్ల్స్లో మిస్ అయింది గుణ, ఇందు. గంగాధర్ అన్ని కోసం స్పెషల్గా ఏం చెప్పనవసరం లేదు, మీరే ఈ వీడియోలో చూస్తున్నారు. గణేష్ అండ్ జగత్ సైలెంట్, ఇప్పుడు స్మైల్ చేసుకునే ఉంటాడు జగత్ అయితే. కృష్ణ అయితే ఫుల్ యాక్టివ్. ఇంక మా ఎమ్మెల్యే బ్రో వచ్చిన నుంచి నాకు ఒకటే రిక్వెస్ట్ చేశాడు, వీడియో తీస్తున్నాం యూట్యూబ్లో పెట్టుకో, వీడియో తీస్తున్నాం యూట్యూబ్లో పెట్టుకో అని. మా ఫొటోస్ మేము చూసుకుంటూ ఇంక నవ్వుకుంటున్నాము. ఆ ఫొటోస్ అన్నీ చూస్తుంటే ఆటోమేటిక్గా మా ఫేస్ మీద స్మైల్ వచ్చేసింది. సోఫాలో సైలెంట్గా కూర్చోయింది అదే అప్పు. కాలేజ్ డేస్ ఎవరికైనా బెస్టే, మాకు కూడా అలానేని. మీట్ అవ్వడం వల్ల చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. వీడు ఎడిట్ చేసిన వీడియోస్కి యాడ్ చేసిన మ్యూజిక్ పెడితే ఇంకా మంచి ఫీల్ వస్తుంది కానీ అవుట్ సైడ్ మ్యూజిక్ యాడ్ చేయకూడదని నేనైతే మ్యూట్ చేసేసాను. ఫొటోస్లో మాకు మేమే చిన్నపిల్లల్లా అనిపించాం. ఇప్పుడైతే మాలో కొంతమందికి పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి, ఇంకా పిల్లలు కూడా. ఇంకో 6 ఇయర్స్ తర్వాత కలిస్తే మాత్రం ఖచ్చితంగా అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయే పిల్లలు కూడా ఉంటారు.
ఏం కాదు గంగాధర్.
అన్నయ్య బెస్ట్ కోఆర్డినేటర్ రా, నీకు అవార్డు ఇవ్వాలిరా.
యాంకర్ ఈడే మరి యాంకర్ పెట్టను.
Event manager.
కానీ కృష్ణ వీళ్ళ బ్రదర్ ఫొటోస్ మాత్రం సూపర్ ఉన్నాయి.
బాగా బాగా తీశాడు.
కృష్ణకి స్టూడియో ఉంది. ఏ ఈవెంట్స్ ఫొటోస్ కావాలన్నా తీస్తాడు, కాంటాక్ట్ అవ్వండి. ఇంక మాటల్లోనే మా పొట్టుదే కూడా వచ్చేసింది.
ఎప్పుడైనా బాధపడినప్పుడు అది చూడు.
అరే చిట్టి, ఇంకా నీకే కారు.
అయ్యో ఏంటి సర్ప్రైజ్?
టీవీలో మ్యూజిక్ ప్లే అవుతుంటే అన్న ఇక్కడ పాడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు. హోటల్లో ఆకలి తెలియలేదు. భోజనం స్టార్ట్ చేసేసరికి 2 దాటిపోయింది. ఈ భోజనాల తర్వాత మా friends లో ఎవరో ఒకరిది పెళ్లి భోజనాలు అయితే చేయాలి. కృష్ణాది నెక్స్ట్ మంతే మ్యారేజ్. ఇంకా జగత్, హరిణి, అప్పుకైతే ఇయర్ మ్యారేజ్ అయిపోతుంది. ఇంకా మెనూకి వచ్చేద్దాం. బిర్యానీ, చికెన్ కర్రీ, బూర్లు, బజ్జీలు, మష్రూమ్ కర్రీ, రైతా, పెరుగు, అన్నం, రసం, పచ్చడి, అప్పడాలు, ఇంకా ఆంటీ చేసిన గులాబ్ జాము. ఫస్ట్ అయితే వీళ్ళు అందరికీ వడ్డించేసి లాస్ట్లో వీళ్ళు కూర్చున్నారు. అది కూడా మేమందరం కలిసి తిందాం కూర్చోండి అంటే కూర్చున్నారు. మా పొట్టిదానికి ఏంచో పన్నీర్ కాకుండా మష్రూమ్ పెట్టారని చాలా ఫీల్ అయిపోయింది. అయినా పర్లేదులేండి, ఏమైనా తినేస్తుంది. బస్సులో మా బుర్రల్ని కూడా అలానే తినేసేది.
పన్నీర్ కూడా కాదు ఎదవా.
అవునే, ఆడు సైలెంట్ కూర్చున్నాడు.
ఒకసారి నటించేస్తున్నాడే బాగాను, నీకు ఎవరికి అర్థం కాదు.
ఒకటి ఎలా
గుడ్ బాయ్ ఆడు. హలో.
వాళ్ళు తినేసినా కూడా కూర్చుంటారు అందరిది కంప్లీట్ అయినంత వరకు.
అరే చికెన్.
ఈయన సాయి వాళ్ళ హస్బెండ్ గణపతి అన్నయ్య. సాయిని పిక్ చేసుకోవడానికి వచ్చారు. అన్నయ్య కూడా చేసిన వీడియోస్లో ఒకటి ప్లే చేసి చూపించాం. ఈ వీడియోస్ మనకు మనం చూసిన కన్నా మన వాళ్ళకి చూపిస్తే ఇంకా ఫీలే వేరు. మ్యూజిక్తో సహా మా వీడియో ప్లే చేస్తే చాలా బాగుంటుంది. అన్నీ నాకు కాపీ రైట్ పడిపోద్ది, అది ఛానల్కి ఎఫెక్ట్. ఆ అన్నయ్యకి ఆ వీడియోస్ చూపిస్తూ తెగ నవ్వుకున్నాం. పొట్టిదైతే ఒక్కొక్కరిని వీడియోలో చూపిస్తూ ఇంకా లైవ్లో కూడా ఇంట్రడ్యూస్ చేసింది. ఫ్రేమ్లో హర్ని తప్ప అమ్మాయిల మందరం కవర్ అయ్యాం. డోరుకి చేరబడి ఉన్నాడే ఆ బాబే జగత్. ఏమైనా మ్యాచెస్ ఉంటే చెప్పండి, ఇయర్ పెళ్లి చేసేద్దాం. ఇంక ఈ బ్లాక్ డ్రెస్ అప్పు దానికి కూడా చూడండి, చూడడానికి చిన్నపిల్లలా ఉందే కానీ మా క్లాసే. ఫొటోస్ అయితే మ్యూజిక్కి తగ్గట్టు బాగా సెట్ చేశాడు గంగాధర్ అన్నయ్య. ఫైనల్లీ మీ కోఆర్డినేటర్ గంగాధర్ అంటూ ఎండ్ అయితే చేసేసాడు.
Air plantation of air plantation.
ఈ మొక్కలు ఎంత పెద్ద మొక్క చేయమంటారా?
పెద్ద మొక్క చేయాలి. మళ్ళీ కర్ర నాకే.
కర్రలు ఎక్కడి నుంచి వస్తాయి?
ఇంకా లాస్ట్ లంచ్ అంతా అయిపోయింది. అందరికీ మొక్కల్ని గిఫ్ట్గా తెచ్చాడు. యాక్చువల్గా వేప మొక్కలు తెద్దాం అనుకున్నాడంట, అదైతేనే ఎక్కువ కాలం ఉంటుందని. కానీ అవి అందరికీ దొరకలేదనేసి చామంతి మొక్కలు తెచ్చాడు. జగత్ వాళ్ళ తమ్ముడు చిన్నితో ప్రాంక్ చేస్తానని వీడియో తీయమన్నాడు. నేనేం చేస్తాడని చూసేలోపే ప్రాంక్ అంతా అయిపోయింది. పిలిచినా సరే మరి ఆ తమ్ముడు బయటకైతే రాలేదు. భలే తీసా కదా వీడియో, పనికొచ్చిన ఒక వీడియో కూడా పర్ఫెక్ట్ గా తీయలేదు. తమ్ముడిని అంకుల్ని మిస్ చేశాను ఈ వీడియోలోన. ఇంకా అందరూ ఒకరి తర్వాత ఒకరు అలా మాట్లాడారు. మధ్యలో గంగాధర్ అన్నకి హెల్త్ అప్సెట్ అయింది. లాస్ట్ వరకు ఉండాలని ట్రై చేశాడు కానీ వాడి హెల్త్ సపోర్ట్ చేయక ఉండలేదు.
కేక్ కటింగ్ అవ్వకముందే వెళ్ళిపోయాడు. సో ఫైనల్లీ అందరం అయితే మేడ మీదకి వెళ్ళి కేక్ కట్ చేసాము. ఓల్డ్ మెమోరీస్ని తలుచుకుంటూ న్యూ మెమోరీస్ని అన్ని సేవ్ చేసుకుంటూ మా Get-together చాలా బాగా అయింది. మళ్ళీ మేమందరం ఎప్పుడు కలుస్తామో కూడా తెలీదు.
తమ్ముడు హ్యాపీ బర్త్డే రా. వెళ్ళండి ఆమ్ని.
ఇంకా గంగాధర్ అన్నకి, జగత్ వాళ్ళ ఫ్యామిలీకి చాలా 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 thanks. ఇంకా కేక్ అయితే మా అమ్మాయిలతోనే కట్ చేయించారు.
కటింగ్ ఇక్కడ జాగ్రత్త జాగ్రత్త, ఇక్కడ జాగ్రత్త.
కేక్ మీదే కానీ ఫ్లవర్ ఉంటే అది ఖచ్చితంగా గణేష్ బ్రోదని, ఇంకెవరికి ఇవ్వడు. కృష్ణ వాళ్ళ సిఆర్ హరిని క్లాస్లో అటెండెన్స్ వేసి హెల్ప్ చేసిందని ఎప్పటికీ దేవతలానే చూస్తాడు దాన్ని. ఇంకా ఫైనల్లీ అందరం సెండ్ ఆఫ్ ఇచ్చుకోవాల్సిన టైం అయితే వచ్చేసింది. ఫస్ట్ మా పొట్టిదే వెళ్ళిపోయింది. తర్వాత గంగాధరాన్ని కూడా హెల్త్ బాగాలేదని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇంకా అందరం వచ్చేసాం. ఇంకా మా Get-togetherని అయితే నాకు మెమొరీలో ఉంటుందని ఇలా VLOG చేసి పెట్టుకుంటున్నా. మీరంతా మీ ఎడ్యుకేషన్ అయ్యాక మీ friends ని మీట్ అయ్యారా? మేమైతే ఇంక ఈ మీటింగ్తో చాలా హ్యాపీగా ఉన్నాం. ఫైనల్లీ గంగాధర్ అన్నకి ఇలా సెండ్ ఆఫ్ ఇచ్చాం.
ఈ VLOG కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా మీ అందరికీ కూడా.
బాయ్.